సిపిఎం జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
కల్లుబావి శ్మశానానికి ప్రహారీ గోడ కల్లుబావి శ్మశానానికి ప్రహారీ గోడ కల్లుబావి శ్మశానానికి ప్రహారీ గోడ సిపిఎం కల్లుబావి శంకర్ నగర్ నందు స్త్రీలకు మరుగుదొడ్లు కల్లుబావి శంకర్ నగర్ నందు స్త్రీలకు మరుగుదొడ్లు నిర్మించాలి.
నిర్మించాలి. నిర్మించాలి. నిర్మించాలి. జిందాబాద్. వేయాలి. నిర్మించాలి.
కల్లుబావి శంకర్ నగర్, భీమిరెడ్డి నగర్, భాస్కర్ రెడ్డి నగర్ ఓవర్ హెడ్ ట్యాంకును ఓవర్ హెడ్ ట్యాంకును సిపిఎం జిందాబాద్, జిందాబాద్.
నిర్మించాలి. నిర్మించాలి. జిందాబాద్, సిపిఎం జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
నిర్మించాలి కల్లుబావి శ్మశాన కాంపౌండ్ వాళ్ళు నిర్మించాలి.
నిర్మించాలి.
కల్లుబావి శ్మశాన కాంపౌండ్ వాళ్ళు వేయాలి.
నిర్మించాలి.
కల్లుబావి శ్మశానంలో బోరును వేయాలి.
వేయాలి.
కల్లుబావి శ్మశానంలో బోరును సరే సోదరులారా, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి లక్ష్మణ గారు మాట్లాడతారు.
వేయాలి.
ఈరోజు భారత communist party Marxist CPM party ఆధ్వర్యంలో కలబావి సచివాలయం ముందు నిరసన దీక్ష అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం కలబాయికి సంబంధించి దాదాపు సుమారు 10,000 కుటుంబాల వరకు ఈ ప్రాంతంలో జీవనం సాగిస్తున్నారు. ఈ ఏరియాకి సంబంధించి కలబావి, శంకర్ నగర్, ప్రకాష్ నగర్, భీమిరెడ్డి కాలనీ, తర్వాత ఇట్లా ఈ రకంగా ఉన్న ప్రాంతాలకు సంబంధించి శ్మశానానికి సంబంధించి చాలా తీవ్రమైన సమస్య ఈ ప్రాంతాల్లో కూడా ఉంది. అయితే కల్వాయి శ్మశాన వాటికి సంబంధించి ప్రహారీ కూడా లేకపోవడంతో రాత్రి వేళల్లో పూడ్చినటువంటి రాత్రి వేళల్లో శవాలని అక్కడ ఉన్నటువంటి కుక్కలు కానీ పందులు కానీ బయట తెచ్చి ఇళ్ల మధ్య పారేసేటువంటి సందర్భాలు కూడా చాలా కూడా ప్రాంతాలు ఉన్నాయి. దీని ద్వారా ఉండేటువంటి వాళ్ళు భయాందోళనకు గురయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆ ప్రాంతానికి శ్మశానానికి ప్రహారీ కూడా నిర్మించాలని ఇప్పటికే సిపిఎం పార్టీ ఆధ్వర్యం అనేక మార్లు సచివాలయ అధికారులు కానీ మున్సిపల్ అధికారులకి వినతి పత్రాలు ఇచ్చినప్పుడు కూడా అధికార యంత్రాంగాన్ని మొత్తాన్ని కూడా చెవిటివాడి ముందు శంఖం ఊదిన చందంగా ఉంది తప్ప ఎక్కడ కూడా సమస్య పరిష్కారం కూడా చేయడం లేదు. అందుకే ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ నిరసన దీక్ష అనేటువంటిది ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు కూడా శ్మశానానికి ప్రహారీ కూడా నిర్మాణంతో పాటు ఆ ప్రాంతంలో ఒక నీటి సౌకర్యం కోసం కూడా ఒక బోర్ అట్లాంటిది కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు కూడా రోడ్డు సౌకర్యం కల్పించాలని, ఈ శ్మశానానికి పోయి వచ్చిన తర్వాత ఒక విశ్రాంతి తీసుకునే పద్ధతుల్లో కూడా ఉండే పద్ధతుల్లో కూడా ఒక రేకుల షెడ్ అట్లాంటి కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వీటితో పాటు శంకర్ నగర్, కలబాయి ప్రాంతాలన్నిటి కూడా మంచినీటి సమస్య పరిష్కారం కొరకు భీమిరెడ్డి కాలనీ ఒక ఓవర్ ట్యాంక్ కూడా నిర్మించాలని చెప్పి సిపిఎం పార్టీగా కోరుతున్నాం. దాంతోపాటు కూడా శంకర్ నగర్, ప్రకాష్ నగర్ ఏరియాలో కూడా స్త్రీలకు ఇబ్బందిగా ఉన్నటువంటి మరుగుదొడ్ల సమస్య చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఈ రెండు ప్రాంతాల్లో కూడా స్త్రీలకు వెంటనే పబ్లిక్ మరుగుదొడ్లు నిర్మించాలని చెప్పి కూడా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రకంగా మొత్తం కూడా కాలనీలో ఉన్నటువంటి ప్రజా సమస్యల పరిష్కారం కొరకు ఈ రోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని కూడా పెట్టాం. ఈ రోజు ఈ దీక్షతోటే ముగింపు కాకుండా రేపు కూడా జనాన్ని సమీకరణ చేస్తూ రేపు సచివాలయం ముందు కూడా పెద్ద ఎత్తున ఆందోళన కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించాలి. ఈ కాలనీలో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలను పరిష్కారం కొరకు కూడా కృషి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా అధికారులను అందరూ కూడా కోరుతున్నాం.